నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూలై రెండో వారం నుంచి శనీశ్వరుడు వక్రిస్తున్నాడు. సో ఈ వక్ర దృష్టి వల్ల మిథున రాశి వారి పరిస్థితి ఏంటంటారు? ఎలా ఉండబోతుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మిథున రాశి వారు?
మిథున రాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నా తీసుకోకున్నా కూడా ఆరోగ్యానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిందే అనే విషయాన్ని చెప్పకనే చెప్పడం జరుగుతున్నది. సో ఎందుకు మృగశిరా నక్షత్రం కావచ్చును, అదేవిధంగా మనకు ఈ ఆరుద్ర నక్షత్రము, పునర్వసు నక్షత్రము కలిగినటువంటి ఈ మిథున రాశి, పునర్వసు రాముని నక్షత్రము, మృగశిరా నక్షత్రము కొంతమేర మనకు కుజుడు దీనికి అధిపతిని ఇవ్వడం జరుగుతుంటుంది. అదేవిధంగా ఆరుద్ర నక్షత్రం శంకరుని నక్షత్రం. సో శివపార్వతుల సీతారాముల ఈ కుజునికి అధిపతి అయినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లీ దేవసేన సమేత. ఇక్కడ ఒక విషయం ఏమిటి అంటే ఏది చూసినా ఇద్దరు ఇద్దరు భార్యాభర్తలు భార్యాభర్తలు కనుక నా పాయింట్ ఏమిటంటే మిథునము అనగానే రెండు తలలకు సంబంధించినటువంటి జాతకం అని అర్థం చేసుకోవాలి. అంటే ఎక్కువగా ఈ మిథున రాశి జాతకులు ఈశ్వరుడన్నా లేదా ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నా కూడా ఎక్కువగా ప్రీతిగా ఉండాలి, ప్రీతిగా ఉంటారు. వీరింట్లో తప్పకుండా నెమలి పింఛం ఉండాలి, ఏది ఉన్నా లేకుండా తప్పకుండా వీరు మంచి భవిష్యత్తు ఉంటుంది వీరికి. పిల్లలకైతే ఈ యొక్క స్కూల్ బ్యాగులో ఒక పట్టిక నెమలి, నెమలి పింఛం, ఇంట్లో హాల్లో నెమలి పింఛం ఉంటే ఇల్లు అభివృద్ధి చెందుతుంది. సో అలాంటి ఈ మిథున రాశి వారికి సంబంధించి చూసుకున్నట్టయితే కా అక్షరము కీ అక్షరంతో మొదలయ్యేటువంటి ఫ్యాక్టరీస్ కానీ కంపెనీస్ కానీ పేర్లు కానీ కా కి కు, అదేవిధంగా ఘం, ఇంకా జ్ఞ చతో మొదలయ్యేటువంటి పేర్లు, కే కో తో మొదలయ్యేటువంటి పేర్లు. చిన్నగా చూసుకున్నట్టయితే హా అక్షరం కూడా రావడం జరుగుతున్నది. హా అక్షరము.
హా అంటే మనకి ఇక్కడ హాసిని, హహహ హాసిని కానీ, లేదా మనకు హాతో మొదలయ్యేటువంటి పేర్లతో ఉండేటువంటి ఏవైనా ఆ కంపెనీస్ తీసేస్తారా, అందులో ఏమైనా ఇన్సిడెంట్స్ ఇన్సిడెంట్లు జరగడమా, చాలా జాగ్రత్తగా ఉండాలి పేర్లతో కలిగినటువంటి వారు. ఇప్పుడు ఇక్కడ శని భగవానుడు మొన్నటి వరకు మీకు కొంతమేర ఇబ్బందిని క్రియేట్ చేసి చేసి పర్వాలేదు అనేటువంటి స్థానానికి ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్ళాడు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుండి ఏదో తెలియని మార్పులు చేర్పులు కొంతమేర మనకు మంచి జరిగినటువంటి సందర్భాలు. మరి మళ్ళీ ఇప్పుడు ఈ మూడు నెలలు కొంత ఇబ్బంది ఉంటుంది, జాగ్రత్త. అందులో ముఖ్యంగా స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, గతంలో చేసిన తప్పుకు ఇప్పుడు మనం శిక్ష అనుభవించడాలు, మనపై బట్టగాల్చి మీద వేసేటువంటి సందర్భాలు ఎన్నో ఎన్నెన్నో కూడా ఎదుర్కొనే పరిణామాలు ఉన్నాయి. సో ఎందుకంటే ఎంతో జెన్యున్గా సేవాభావంతో ఉండేటువంటి వారు ప్రతిదీ కూడా డబ్బులను క్యాల్కులేట్ చేస్తూ ఇది అవసరమా, ఓకే డన్, ఇది అవసరం లేదా, రైట్, ఏదైతే అవసరమో ఎంతవరకు అవసరమో అంతవరకే ఖర్చు పెడతారు. సో అలాంటి పరిస్థితి, మంచి తెలివితేటలు, విపరీతమైనటువంటి తెలివితేటలు ఈ యొక్క మిథున రాశికి ఉన్నటువంటి లగ్నకులు, మిగ్న మిథున లగ్నము కానీ మిథున రాశి కానీ వీరికి ఉన్నంత తెలివితేటలు ఏ రాశికి ఉండదు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్తా. ఎందుకంటే బుధుడు అధిపతి. బుధుడు అంటే ఎవరు? రాకుమారుడు, ఒక యువ రాకుమారుడు. యువరాజు సినిమా మహేష్ బాబుది గుర్తుందా? అందులో మహేష్ బాబు ఎంతటి స్మార్ట్గా ఎంతటి అద్భుతంగా ఉంటాడో ఆ విధంగానే ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారి యొక్క తెలివి ఆ విధంగా ఉంటుంది. అర్థమైందా? అద్భుతమైనటువంటి చాకచక్యం, అద్భుతమైనటువంటి మైండ్ సెట్, అద్భుతంగా ఈ మిథున రాశికి సంబంధించిన వాళ్ళు కనుక బెట్టింగ్స్లో కానీ షేర్ మార్కెట్లో అంచెలంచెలుగా దిన దినదిన అభివృద్ధిలాగా చెందుతారు. షేర్ మార్కెట్ ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ ఇంకొకటి మీడియా రంగం బాగుంటుంది, లైక్ యాక్టింగ్ కానీ లేదా ఇంకా ఏదైనా కావచ్చు, మూవీస్లో కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. సో మరి అంటే అద్భుతంగా ఉండేటివి ఇవి, జాతకరీత్యా యోగించేటివి కొన్ని.
ఇవి ఏవి కాకుండా నేను వెళ్ళి మెకానిక్ పని నేర్చుకుంటా, నేను వెళ్ళి ఇంకేదో చేసుకుంటా అంటే మీకు సెట్ కాంది మనం చేస్తే ఎట్లా ఇబ్బంది అవుతుంది. నేను పోయి బట్టల షాప్ పెడతా అంటే పన్నెండులో శుక్రుడు మొత్తం లాస్ వస్తుంది. ఇప్పుడు ఈ పేర్లతో నేను చెప్పినటువంటి పేర్లతో ఉన్నటువంటి బట్టల షాపులు ఏవైతే ఉన్నాయో ఇబ్బంది అవుతుంది ఇప్పుడు వారికి, కొంచెం జాగ్రత్త. ఇక కొంతమేర వీరికి స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితితో పాటుగా ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఇబ్బందులు జాగ్రత్తగా ఉండాలి. కొవ్వు అధికంగా పెరిగేటువంటి సందర్భం ఉంది. కొవ్వు అధికంగా పెరగడం అంటే మనిషి లావు అయ్యే సందర్భాలు ఉన్నాయి. మిథున లగ్నం, మిథున రాశి వారు ఆర్ద్ర, పునర్వసు, మృగశిర జాగ్రత్తగా ఉండాలి. దీంతో పాటుగా నడుము నొప్పులు, మడిమ నొప్పులు విపరీతంగా ఉండేటువంటి సందర్భాలు, సో జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క కొంతమేర ఇందాక మనం చెప్పుకున్నాం, ఈ యొక్క మృగశిర నక్షత్రానికి సంబంధించి ఈ యొక్క టాన్సిల్ సంబంధించి కానీ టాన్సిల్ రిలేటెడ్, అదేవిధంగా ముఖానికి సంబంధించింది, భుజాలకు సంబంధించింది, చెవికి సంబంధించినటువంటి ఇబ్బందులు, చెవి నొప్పి కానీ ఇంకేదైనా కావచ్చు. అదేవిధంగా దీనికి తోడు అల్సర్స్, అల్సర్ రిలేటెడ్ గొంతు నొప్పులు ఉన్నవి జాగ్రత్త. కొంతమేర ఆరుద్ర నక్షత్ర జాతకులకు మీకు కూడా చేతులకు సంబంధించినటువంటి ఇబ్బందులు, భుజాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు, గొంతుకు సంబంధించినటువంటి ఇబ్బందులు రాబోతున్నవి, మొత్తం జాగ్రత్త. అదేవిధంగా అస్తమా రిలేటెడ్, దీంతో పాటుగా పొడి దగ్గు, చెవి వ్యాధులు అంటే చెవికి సంబంధించింది, తలకు సంబంధించింది, మూత్రాశయానికి సంబంధించింది, ఇవి శ్వాసకోశ వ్యాధులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మరి పునర్వసు నక్షత్రం ఒకటి రెండు వారికి కూడా వీరికి కూడా చెవికి సంబంధించింది, గొంతుకు సంబంధించింది, ఊపిరితిత్తులకు సంబంధించింది, పొట్టకు సంబంధించింది, ఫుడ్ రిలేటెడ్ కొంత ఇష్యూస్, అదేవిధంగా చెస్ట్ రిలేటెడ్, పొట్టకు సంబంధించినటువంటివి కొంతమేర పచ్చకామెర్లు అంటారు, ఇలాంటివి సోకేటువంటి పరిస్థితి ఉంది. మూడు నెలలు చాలా జాగ్రత్తగా ఉండడం వల్ల మీరు కూడా తప్పకుండా ఈ యొక్క శనికి సంబంధించింది, గురువుకు సంబంధించినటువంటి పారాయణం చేసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అండ్ మన వద్ద ఉన్నటువంటి ఈ యొక్క బ్రాస్లెట్ ధరించినా కూడా మంచి ఫలితం అయితే కనబడే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే అందరికీ అని కాదు, కొందరికి ఆరోగ్య సమస్యల నిమిత్తము ఈ యొక్క ఈ స్టోన్ పైరైట్ స్టోన్, ఇది ఇది శని సంబంధిత ఇబ్బందుల నుండి మనం దూరాన్ని చేస్తుంది. ఇది టైగర్ I, ఇది వచ్చేసి ఎప్పటికీ మన పేరు ప్రఖ్యాతలు కానీ మనకు కొంత విజయాన్ని తీసుకువచ్చే విధంగా ఉంటుంది. బ్లాక్ స్టోన్ నరఘోష సంబంధిత ఇబ్బందుల నుండి మనకు దూరం చేస్తుంది. మరి ఇంతటి అద్భుతమైనటువంటి బ్రాస్లెట్ను మన శరీరంపై ఉంచుకోవడం వల్ల, దీనిని మనం చూడడం వల్ల, దీనిని మనం ఫీల్ అవ్వడం వల్ల రాబోయే ఆరోగ్య సమస్యల నుండి తప్పకుండా చెక్ పెట్టవచ్చు. అంతే.
సో ఓవరాల్గా శని వక్రగతి వల్ల మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు.